జనవరి పదకొండు మనకు కొత్త సంవత్సరంలో మొదటి amavasya. ఈ amavasya తిథి రోజున మర్చిపోకుండా కొడుకులు ఉన్నవారు ఏడు పదిహేను నిమిషాల లోపు ఈ పరిహారం కనుక చేసినట్టయితే వారికి సంవత్సరం పొడుగునా కూడా రాజయోగం పడుతుంది. అలానే కాకుండా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. దీన్ని చేయటం వల్ల ఏంటంటే పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం ఉంటుంది కదా, అది వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. కావున ఇలా ఆచరించండి. ఎందుకంటే మనకు ఈ జనవరి నెలలో అంటే మొదటి amavasya గురువారము పదకొండవ తేదీన వస్తుందన్నమాట. ఈ amavasya చాలా పవర్ఫుల్. అది కూడా ఏంటంటే మనకు సంక్రాంతి పండగకు ముందు వస్తుంది కాబట్టి చాలా మంచిదనమాట. ఏదైనా సరే మగపిల్లలపై కీడు ఉంటూ ఉంటుంది కదా, అది తొలగిపోవటానికి, వాళ్ళపై ఉండే చెడు వెళ్ళిపోవటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆచరించండి. ఈ పనిని మనం చేసుకోవడం వల్ల మన పిల్లల భవిష్యత్తు అనేది, వారి ఎదుగుదల అనేది చక్కగా ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి తప్పకుండా చేయండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా మనం ఏంటంటేనండి, మన పిల్లలు అంటే మన పిల్లలు ఎదుగుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేక ఏంటంటే పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. నార్మల్గానే ఏంటంటే పిల్లలకు దిష్టి ఎక్కువగా తాకుతూ ఉంటుంది. మగపిల్లలు ఉన్న వారికైతే ఇంకా చాలా చెప్పక్కర్లేదు. కొంతమంది కుళ్ళుకుంటూ ఉంటారు, వారికి ఏంటిలే మగపిల్లలు ఉన్నారు, వారి జీవితం బాగుంటుంది, ఇలా సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. అదంతా కూడా ఏంటంటే పిల్లలపై ప్రభావం పడి ఆ పిల్లలకి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఎదుగుదల అనేది ఆగిపోతుందన్నమాట. సంపాదించే వారిపై కూడా ఏడుస్తూ ఉంటారు. ఇలా మగపిల్లలు ఉన్న అంటే తల్లిదండ్రుల పిల్ల అంటే తల్లిదండ్రులపై కానీ మగపిల్లలు ఉన్నవారు కానీ, లేదంటే మనకి ఇప్పుడు మగపిల్లలు ఉంటే మన పిల్లలపై ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి ఏడుపులు తొలగిపోవటానికి మ్యాక్సిమం అంటే మనకు ఉపయోగపడే పరిహారం అన్నమాట. అలాగే కాకుండా పిల్లలపై ఏదైనా సరే చెడు ప్రభావం ఉంటే దాని నుంచి కూడా బయటపడటానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఈ amavasya అంటే గురువారంతో మనకు కలిసి వస్తుందన్నమాట. పదకొండవ తేదీ గురువారం రోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల లోపే మీరు ఈ పరిహారం చేసుకోండి. అలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. పిల్లలపై ఎలాంటి దిష్టి దోషము ఉన్నా, ఎలాంటి ప్రభావం ఉన్నా, వాళ్ళకి ఏదైనా సరే ఇబ్బంది ఉన్నా సరే దాని నుంచి వారు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం బయటపడతారు. కాబట్టి తప్పకుండా చెయ్యండి. మనకేంటంటేనండి ప్రతి నెలలో amavasya వస్తుంది. ఈ amavasya కొత్తదా అంటే మనకు అంటే ఈ సంవత్సరంలో మొదటి amavasya కొత్త amavasya అనే చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున కనుక మనం ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అందులో మనకు గురువారం తిథి కలిసి వచ్చింది కదా, చాలా మంచిదనమాట. ఏ నెలలో వచ్చే అమావాస్యకు ఆ శక్తి ఉంటుందండి. ఇప్పుడు రేపు వచ్చే amavasya చాలా శక్తివంతమైనది, అతేంద్రియ శక్తులతో కూడి వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ amavasya తిథి రోజున ఖచ్చితంగా ఆచరించాలి. ఎందుకంటే ఈ amavasya వెళ్ళిన తర్వాత మనకు పండగ వస్తుంది. కాబట్టి మన పిల్లలకి ఏదైనా చెడు ఉన్నట్టయితే దాన్ని తొలగించుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మగపిల్లలకే ఎందుకు చేయాలండి అంటే గనకనండి గుర్తుపెట్టుకోండి, మగపిల్లలు అంటే వంశాన్ని ఉద్ధరించేవాడు, మగపిల్లవాడు వంశోద్ధారకుడు అంటే వంశాన్ని నిలబెట్టేవాడు. కాబట్టి మనం అంటే చాలా వరకు మనం కూడా గమనిస్తామండి. మనకు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్లో మనం అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి అంటే ఎదుర్కొంటూ ఉంటాం కదా. ఏంటంటే కనుక పిల్లలపై చెడు ప్రభావాలు ఉండటం, పిల్లలు అంటే సరిగ్గా ఎదగలేకపోవటం, పిల్లలకు ఏదో ఒక రకంగా జబ్బు, ఇబ్బంది, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం ఏంటంటే తల్లులను చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు ఇక సంవత్సరం పొడుగున బయటపడాలనుకుంటే ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని చెప్పొచ్చు. ఇది చేసుకోవడం వల్ల పిల్లలపై ఉండే నెగిటివ్, చెడు, దిష్టి, దోషం, అలానే కాకుండా వారిపై ఉండే అనేక రకాల ఇబ్బందులు వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. పిల్లలపై ఎలాంటి ప్రభావం లేనప్పుడు పిల్లలు చక్కగా హాయిగా ఉంటారండి. అంటే పిల్లలు జబ్బు పడరు, అలాగే కాకుండా పిల్లలకి ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. ఒకవేళ వారిపై ఏదైనా దిష్టి దోషాలు ఉన్నట్టయితే పిల్లలు ఎప్పుడు కూడా జబ్బు పడుతూనే ఉంటారు. అనుకోకుండా హాస్పిటల్స్కి డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, పదిహేను రోజులకు ఒకసారి హాస్పిటల్కి తిరగాల్సి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా మనం ఏంటంటే ఎదుర్కొంటూ ఉంటామన్నమాట. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ amavasya పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. amavasya రోజు ఎందుకు చేయాలండి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, amavasya తిథి రోజున చేస్తే ఏదున్నా సరే, ఎంతటి భయంకరమైన అంటే చెడు శక్తి ఉన్నా సరే దాన్ని వెళ్ళగొట్టుకోవటానికి amavasya చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి amavasya రోజు చేసుకోవాలి. అది కూడా ఇంకొకటి ఏంటంటే కనుక రండి, మన పూర్వకాలంలో మన పూర్వీకులు అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారట. ఎందుకంటే amavasya కేవలం అండి మంచిని తెచ్చిపెట్టడానికి ఉపయోగించుకోవచ్చు, చెడుని తీసేయటానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అమావాస్యను మనం ఎలా ఉపయోగించుకుంటే మనకు అలా ఉపయోగపడుతుంది. కానీ మ్యాక్సిమం చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి amavasya చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి amavasya తిథి రోజున ఏ పరిహారము చేసినా బాగా కలిసి వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున మీరు ఆచరించండి. ఇప్పుడు మనకు మగపిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకు దిష్టి తొలగిపోవాలన్నా, చెడు ఏదైనా సరే తొలగిపోవాలన్నా సరేనండి, ఆ పిల్లలకి పరిహారం అనేది చేయండి. మొదటి పరిహారం వచ్చేసి ఏంటంటే గనక కొబ్బరికాయ పరిహారం. కొబ్బరికాయ పరిహారం అనేది ఏంటంటే గనక కొబ్బరికాయలో అమృతం దాగి ఉంటుంది. అంటే కొబ్బరికాయలో ఉండే నీళ్లు అమృతంతో సమానమైనవి. కాబట్టి కొబ్బరికాయ మనం దేవుడికి కొట్టడానికి ఉపయోగిస్తాము. దిష్టిపరంగా కూడా మనము అంటే కొబ్బరికాయ అంటే దిష్టి తీస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే మీ పిల్లలు ఎక్కువగా అంటే ఇబ్బంది పెడుతున్నారు, ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలతో అంటే ఇబ్బందికి అంటే మీరు గురైపోతున్నారు, ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక amavasya తిథి రోజున చక్కగా సాయంత్రం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి పదిహేను నిమిషాల సమయం ఉంది కదా, ఈ సమయం అంతా కూడా మనకు బాగుందండి. ఈ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయని తీసుకుని పిల్లలకు పడమట వైపు నించోబెట్టండి. అంటే పడమట వైపుకు ముఖం ఉండాలి. అలా చేసేసి నించోబెట్టి ఆ కొబ్బరికాయతో చక్కగా ఏంటంటే దిష్టిని తీయండి. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దిష్టి తీస్తారు, అందరూ ఒకేలాగా దిష్టి తీయరు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీరు మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలా దిష్టి తీసుకున్నా సరే కానీ కొబ్బరికాయతో తీయండి. కొబ్బరికాయతో దిష్టి ఎలా తీస్తారండి, మాకంతగా రాదనుకునేవారు గుర్తుపెట్టుకోండి, పదకొండు సార్లు తల చుట్టూ తిప్పి ఆ కొబ్బరికాయని పడేయాలి, కొట్టకూడదు. ఎక్కడ పడేయాలండి అంటే కనుక పారే నీళ్ళల్లో మాత్రమే వెయ్యాలండి. పారే నీళ్ళల్లో వేస్తే ఏమవుతుందంటే కనుక పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా ఏంటంటే కొబ్బరికాయ అంటే తెలుపు ఉంటుంది కదా లోపల, లో భాగము, ఆ భాగంలో ఉండే తెలుపు ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే పిల్లల్లో ఉండే చెడు మొత్తం తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్నప్పుడు పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది, పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావం అనేది పడదు, పిల్లలకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా వారి ఎదుగుదలతో పాటు వారికి అనారోగ్య సమస్య అనేది తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ఇక పిల్లలు చక్కగా ఉంటారండి. అంటే ఇంకా ఈ పరిహారం చేసిన తర్వాత పిల్లలకి ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి నలభై ఏండ్ల లోపు పిల్లల వరకు కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి కొబ్బరికాయతో అమావాస్య తిథి రోజున దిష్టి తీసేయటము, ఇది ఓ రకంగా చెప్పాలంటే ఒక దుష్ట శక్తిని మనం బయటికి అంటే పంపించిన వారం అవుతామన్నమాట. మన పిల్లల దగ్గర నుంచి ఒక దుష్ట శక్తిని మనం అంటే పారదోలిన వాళ్ళం అవుతామని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి ఫలితం పొందండి. ఈ కొబ్బరికాయను ఒకవేళ మీ దగ్గర పారే నీళ్లు లేకపోతే ఎక్కడైనా సరే దూరంగా పచ్చని మొక్కల్లో పడేయండి. కానీ ఆ కొబ్బరికాయని మీరు కొట్టకండి. కొడితే మనకంతగా ఫలితాలు రావు. ఎందుకంటే మనం ఇంట్లో దిష్టి తీస్తాం కాబట్టి, అంటే ఇంట్లో కదా దిష్టి తీస్తాం, తీసిన తర్వాత కొబ్బరికాయని మన ఇంట్లో కొట్టుకుంటే అది మన ఇంట్లోనే ఉండిపోతుంది చెడు శక్తి, మళ్ళీ మన పిల్లలకే ఆవహిస్తుంది. కాబట్టి అలా కాకుండా కొబ్బరికాయని చక్కగా పదకొండు సార్లు తల చుట్టూ తిప్పి తీసుకెళ్లి పారే నీటిలో పడేస్తే పిల్లలపై ఉండే భయంకరమైన సమస్యలు అనేవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మగపిల్లలు ఉన్న తల్లులు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. చేసిన తర్వాత మీరు తప్పనిసరిగా ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు గమనిస్తారు. ఆ తర్వాత ఆ పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేసి దుస్తులని మార్చేయండి, సరిపోతుంది, ఇంకా సెట్ అయిపోతుందని చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా అండి ఆచరించండి. మీ పిల్లలు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నా మానం చేస్తున్నాండి మీరే అంటారు తర్వాత బాగా చెప్పారని, అంత బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పిల్లలు ఎక్కడికైనా అంటే వెళ్ళొస్తే ఆ పిల్లలకు అస్సలు కూడా పడదండి, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు, చాలా అంటే మమ్మల్ని బాధ పెడుతూ ఉంటారండి. ఎక్కడికైనా మా పిల్లల్ని తీసుకొని మేము వెళ్ళాలంటే చాలా వరకు కూడా మాకు నరకంగా అనిపిస్తూ ఉంటుందండి. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా వేరే వాళ్ళ ఇంట్లో తిని వచ్చినా సరేనండి మా పిల్లలకు అస్సలు కూడా పడదు. ఎందుకు ఇలా అవుతుందో కూడా జరగదండి. మాకు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఇలాగే అవుతుందని బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఇదే అమావాస్య అంటే జనవరిలో వచ్చే గురువారంతో కలిసి వస్తున్న పదకొండవ తేదీన అమావాస్య తిథి రోజున ఏంటంటే మనం చెప్పిన సమయం అండి ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఏడు గంటల పదిహేను నిమిషాల సమయం అనేది ఆ సమయం పర్టికులర్లీ ఏంటంటే చాలా బాగుందండి. ఆ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక మీ పిల్లలు అన్నం తినకుండా ఇబ్బంది పెడుతున్న వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ మీ ఇంటికి వచ్చిన తర్వాత పడకుండా ఉంటున్న మీరు ఏం చేయండి అంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు పైన ఇంటూ మార్క్ వేసేసి పిల్లలని చక్కగా దిష్టి తీసేసి ఆ కోడిగుడ్డు పగలగొట్టకుండా ఒక చోట వదిలేసి రండి. ఇలా రావటం వల్ల కూడా మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ రెండు పరిహారాలు కూడా the best పరిహారం, పిల్లల పరంగా చాలా చక్కగా ఉపయోగపడతాయి. దిష్టి పరంగా కూడా ఈ రెండు పరిహారాలు చాలా చక్కగా సిద్ధిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ అమావాస్యను వదులుకోకుండా ఈ పరిహారం కనుక చేస్తే, ఎందుకంటే సంవత్సరంలో వచ్చి మొదటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అమావాస్య అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది కాబట్టి ఈ రోజు ఏ పరిహారము చేసినా ఏ పని చేసినా మనకు తప్పనిసరిగా ఫలిస్తుందన్నమాట. అమావాస్య అంటేనే నార్మల్గా ఏంటంటే ఒక మంచి రోజుగా భావిస్తారు. కొంతమంది amavasya వచ్చిందంటే భయపడతారు, కానీ భయపడాల్సిన పనే లేదండి. మనం చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకొని మనం జీవితాన్ని బాగు చేసుకోవటానికి దేవుడు ఒక రోజుని ఇస్తాడంటారు కదా, అదే ఈ amavasya అని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ రోజును మీరు తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. గుర్తుపెట్టుకోండి, మగ అంటే మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు చేయొచ్చు. మగపిల్లలే అని అంటున్నారండి, మరి ఆడపిల్లలకు చెయ్యకూడదా అండి అంటే ఆడపిల్లలకు కూడా చెయ్యొచ్చండి. కానీ శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే కనుక కొడుకులు ఉన్నోళ్ళు చేసుకుంటే చాలా మంచిది. కొడుకుల ఎదుగుదల చూసి ఏడుస్తూ ఉంటారు, కానీ కూతుర్లు ఉన్నాలని ఎవ్వరు అంటే ఏడవరు కదండి. మనం చూసినంత వరకైనా మనం గమనిస్తాం కదా, మీకు ఆడపిల్లలు ఉన్నారులే అయ్యో పాపం అంటారు, కానీ అయ్యో మగపిల్లలు ఉన్నారు వాళ్ళకేందిలే, వాళ్ళు బాగానే బతుకుతారు, వాళ్ళు బాగానే ఉంటారులే, ఇలా అంటే సూటిపోటి మాటలు అంటూ ఉంటారు కదా. ఆ మాటలు అలాగే కాకుండా వారికి పెట్టే దిష్టి ఇదంతా కూడా ఏంటంటే చెడు రూపంలో వారికి అనారోగ్యాలు దారితీస్తాయన్నమాట. కాబట్టి అలాంటి అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడటానికి చాలా బాగా ఉపయోగపడే పరిహారం. పిల్లలపై గాలి ధూళి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి తొలగిపోవటానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది ఇక మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనకేంటంటే ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు చెయ్యాలా అంటే మీరు ఈ యొక్క amavasya చేస్తే ఇంకా మళ్ళీ వచ్చే నెలలో చేయాల్సిన పనే లేదండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు.